హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఎల్ఆర్ఎస్ పేడ్ చేసిన నార్త్ ఫేసింగ్లో ఉన్న రెండు వందల అరవై ఏడు గజాల ప్లాటు సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ PLOT వచ్చేసరికి కంప్లీట్గా north facing అండి. రెండు వందల అరవై ఏడు గజాలు ఎల్ఆర్ఎస్ పేడ్ అండి ఈ PLOT వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఈ PLOT వచ్చేసరికి శ్రీ చైతన్య స్కూల్కి బ్యాక్ సైడ్ వస్తుందండి. కొప్పల వెలమ సామాజిక భవనం దగ్గరలో వస్తుందన్నమాట. ఇదండి కంప్లీట్గా మీకు రైట్ సైడ్లో ఏదైతే కనిపిస్తుందో శ్రీ చైతన్య స్కూలు. ఇక్కడ నుంచి మీకు వన్ మినిట్ ఉంటుందండి ఈ PLOT వరకు డిస్టెన్స్ అనమాట. ఈ PLOT అయితే చాలా చాలా దగ్గర అండి. కంప్లీట్గా L R S paid equal to U D A అనమాట. ఈ PLOT మీద Bank loan అవైలబిలిటీ కూడా ఉందండి. ఫ్రెండ్స్, ఏరియా వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి చాలా చాలా దగ్గర అనమాట. PLOT వచ్చేసరికి కనపాక ఏరియాలో వస్తుందండి. కామాక్షి నగర్, కనపాక పక్క పక్కనే ఉంటాయన్నమాట. కంప్లీట్గా మీకు ఈ ఏరియా వచ్చేసరికి కామాక్షి నగర్ అంటారనమాట. మన PLOT ఏరియా వచ్చేసరికి కనపాక అనమాట. చాలా దగ్గర అండి. అలాగే మీకు ఎల్ఆర్ఎస్ పేడ్ చేసిందంటే మీకు వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అప్రూవల్కి గట్టా మీకు ఎక్కువ అమౌంట్ ఖర్చు ఉండదండి. చాలా మంచి PLOT అనమాట. ఓవరాల్గా రెండు వందల అరవై ఏడు గజాలంటే చాలా మంచి ఇండివిజువల్ హౌస్ అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. రెండు వందల అరవై ఏడు గజాలు. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్ అనమాట. ఇది వచ్చేసరికి కొప్పల వెలమ సామాజిక భవనం అండి. ఇక్కడ నుండి చాలా చాలా దగ్గర అనమాట. ఇది ఈ ఏరియా అంతా మీకు కామాక్షి నగర్ ఏరియా అంటారనమాట. Sri Chaitanya school back side. Friends, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే ఈ PLOT మీద Bank loan కూడా అవైలబిలిటీ ఉంటుందండి, ఎల్ఆర్ఎస్ పెయిడ్ కాబట్టి. శ్రీ చైతన్య స్కూల్కి దగ్గరలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. డైరెక్ట్ ఓనర్ అనమాట. చాలా మంచి PLOT అయితే మన ఛానల్ ద్వారా ఈరోజు సేల్కి వచ్చింది. ఓవరాల్గా ఈ ఏరియా అంతా చాలా బాగుంటుందండి, ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అలాగే మంచి డెవలప్డ్ అయిన ఏరియా అనమాట. ఇగోండి కనిపిస్తుంది కదా, తూర్పు కాపు సామాజిక భవనం దగ్గర లెఫ్ట్ సైడ్ టర్న్ అయితే మనకి PLOT వస్తుందండి. రెండో PLOT అనమాట. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఎల్లో కలర్లో స్టోన్ అయితే వేస్తుంది. ఇదండి కంప్లీట్గాను మీకు ఎల్లో కలర్ స్టోన్ ఏదైతే ఉందో అదేనండి. కంప్లీట్గా నలభై ఇంటూ అరవై అండి. ఓవరాల్గా రెండు వందల అరవై ఏడు గజాలు. ఎదురుగా కనిపిస్తుంది కేఎల్పురం ఏరియా అండి. ఇది వచ్చేసరికి మనకి కామాక్షి నగర్ ఏరియా అనమాట.
ఆ ఎదురుగా కనిపిస్తుంది కనపాక. మొత్తం అన్ని ఓవరాల్గా మీకు ఒకే దగ్గర ఉన్నాయండి. కనపాక, కామాక్షి నగర్, కేఎల్పురం. PLOT వచ్చేసరికి ఇదండి. ఎదురుగా స్టోన్ వేశారు కదా, ఇక్కడ నుంచి మీకు బ్యాక్ సైడ్ ఏదైతే పునాదులు ఉన్నాయో అంతవరకు అరవై అండి. విత్ వచ్చేసరికి నలభై అండి. ఓవరాల్గా రెండు వందల అరవై ఏడు గజాలు. చాలా మంచి PLOT. ఫ్రంట్ వచ్చేసరికి ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్ అండి. LRS paid. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. గజం రేటు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తానండి. మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. గవర్నమెంట్ రేట్ వచ్చేసరికి తొమ్మిది వేల ఐదు వందలు అండి. ప్రైజ్ వచ్చేసరికి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు గజం రేటు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.